ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు అని తెలుసు మనకు. కానీ మన జీవితంలో ఆశ్చర్యం జరగాలంటే, మన జీవితంలో అద్భుతం జరగాలంటే, మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాల వర్షం కురిపించబడాలంటే మనము పాటించాల్సిన కొన్ని నియమావళులు, కొన్ని సీక్రెట్స్ మీకు జ్ఞాపకం చేయడంలో మొదటి తలంపు చూస్తాం. న్యాయాధిపతులు 13వ అధ్యాయం 3వ వచనం. సీక్రెట్స్, ఫ్యూ సీక్రెట్స్లో మొదటి తలంపు చూసుకుందాం. న్యాయాధిపతులు 13వ అధ్యాయం 3వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. చూడండి, అద్భుతాలు స్టార్ట్ అయ్యేది నంబర్ 1, స్టెప్ నెంబర్ 1, 3వ వచనం. And the angel of the Lord appeared unto the woman. Telugu, యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతి అయి కుమారుని కందువు. చాలు. అద్భుతాల ఆరంభానికి తొలి అడుగు, తొలి మెట్టు ఎలా స్టార్ట్ అయిందంటే, దూత, యెహోవా దూత ఒక వర్తమానంతో వచ్చాడు. యెహోవా దూత ఒక వర్తమానంతో వచ్చాడు. నీ జీవితంలో అద్భుతాలు జరగడానికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఒక వర్తమానాన్ని సిద్ధపరిచి, బాగా వినండి, ఒక వర్తమానాన్ని సిద్ధపరిచి, వాగ్దానాన్ని ఏర్పరిచి, నీ జీవితంలో నువ్వు ఎదుర్కోబోతున్న పరిస్థితులకు సంసిద్ధపరచడానికి ముందుగానే ఆరంభంలోనే అంతమెరిగిన దేవుడు అందుకు కావాల్సిన వాగ్దానాలు, వాక్య సిద్ధపాటును నీకు ముందే రెడీ చేసి పెడతాడు. ఎందుకు రెడీ చేసి పెడతాడంటే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, నా బిడ్డ జీవితంలో నన్ను నేను అద్భుతాలు చేసే దేవునిగా పరిచయం చేసుకోవాలంటే, ఆ అద్భుతాలు స్టార్ట్ అయ్యేది దేంతో? అద్భుతాలు స్టార్ట్ దేంతో అవుతాయి? ఫస్ట్ స్టెప్ ఏంటి? సిద్ధపరచబడిన వర్తమానము దూత తను తీసుకొని ఆ వర్తమానం వచ్చి ఏం చేస్తాడు? పరిచయం చేస్తాడు. అయితే మీరు ప్రశ్న రావచ్చు, అద్భుతాలు జరిగేది ఇంత సింపుల్ స్టెప్తోనా అని. అవునండి. If God wants to perform a miracle, he doesn't send armies, he sends angel. అద్భుతాలు చేయడానికి దేవుడు సైన్యాలు పంపించడండి, దూతను పంపిస్తాడు. మీరు బైబిల్ చూడండి, ఎక్కడన్నా చరిత్రలు మారడానికి దేవుడు తన దూతలు పంపించాడు. స్టోరీలు మారిపోయాయి. మీరు అనొచ్చు, సైన్యాలు కాదా అండి పంపించేది అని. మీరే గమనించిన కావాలంటే, ఇస్రాయేల్ ప్రజలని ఈ యొక్క ఒక ఇస్రాయేల్ ప్రజలనే ఒక దేశాన్ని స్థాపించడానికి దేవుడు ఒక దూతను, ముగ్గురు దూతలు పంపించాడు. ముగ్గురు దూతలు మధ్యాహ్న వేళ ఆ గుడారం దగ్గరకు వస్తున్నారు. వాస్తవంగా ఆలోచించండి, ఆ గుడారం దగ్గరకు వస్తున్నప్పుడు ఆ గుడారంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడ్రాలు, శారా గొడ్రాలు, అలాగే అబ్రహాము కూడా జవసత్వాలన్నీ కూడా ఉడికిపోయాయి. వాస్తవంగా వృద్ధుడైపోయిన అబ్రహాము, మృతతుల్యమైపోయిన గర్భం కలిగిన శారై ఆ గుడారంలో వారి స్టోరీ ద్వారా ఒక కుమారుడు జన్మిస్తాడని, ఆ కుమారుడికి ఇస్సాకు అని పేరు పెడతారని, ఆ ఇస్సాకు కుమారుడైన ఇశ్రాయేలు జన్మిస్తాడని, ఆ ఇశ్రాయేలుకు 12 గోత్రాలు జన్మిస్తాయని, ఆ 12 గోత్రాల నుండి ప్రపంచాన్ని దేవుడు దీవిస్తాడని, వాస్తవంగా ఆ 12 గోత్రాల నుండి యూదా గోత్రం కొదమ సింహంలాగా యేసుప్రభు వస్తాడని, ఇది మహా సైన్యమై ప్రచండ సైన్యమై కోటాను కోట్ల మంది ప్రభావితం అవుతారని దేవుడు ఆ రోజు ప్రకటించడానికి ఎవరిని పంపించాడు? సైన్యాలను పంపించలే, ఆర్మీని పంపించలే. ఎవరిని పంపించాడు? ఒక వర్తమానము సిద్ధపరిచి దూతల్నిచ్చి పంపించాడు. ముగ్గురు వచ్చారు మధ్యాహ్నం. వచ్చారా లేదా? ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ప్రపంచము అగ్నిగుండము వైపు వెళ్తుండగా పాపము, చీతము, మరణము, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇలాంటి భయంకరమైన విషాదముల నుండి మానవాళిని కాపాడడానికి ఒకరోజు దూతను పంపించాడు. ఆ దూత వచ్చి, మరియా నువ్వు ఎవరివి? ధన్యురాలివి, దయా ప్రాప్తురాలా అన్నాడు. అంతే. ఆ దూత ప్రకటించిన వార్తతోనే మరియా గర్భవతి అయింది, కుమారుని కనింది. ఆయనకి ఏం పేరు పెట్టబడింది? యేసుక్రీస్తు ప్రభువారిని పేరు పెట్టబడింది. ఆ యేసు ప్రభువారు ఏమయ్యారు? మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలిగా అప్పగించబడి లోక పాపం మోసుకొని దేవుని గొర్రె పిల్లగా, లోక రక్షకుడిగా ఈ లోకంలో ప్రపంచానికి యేసు నామములో ప్రతి ఒక్కరికి ఏముంది? రక్షణ కలిగే స్థాయికి దేవుడు దీవించాడు. అంటే అద్భుతాలు జరగడానికి, గొప్ప కార్యాలు చేయడానికి సైన్యాలు కాదు దేవుడు వాడేది. సిద్ధపరిచిన వర్తమానముతో తన దూతను ఏం చేస్తాడు? పంపిస్తాడు. అర్థమైన ఒకసారి చేతండి. ఆ వార్తను తెలుసుకుంటే దూత వర్తమానము సిద్ధపరిచి నీకు తీసుకొస్తాడంటే ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ నువ్వు అది ఎక్కడైనా కావచ్చు, నువ్వు ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్నావా, లేకపోతే హోటల్లో కూర్చొని వాక్యం వింటున్నావా, ఇంట్లో కూర్చొని వాక్యం ఎక్కడైనా కావచ్చు, నీకు దేవుడు ఒక వాక్యాన్ని నీ చెవులో వేసాడంటే యెషయా గ్రంథం 55, book of Isaiah chapter 55 verse 11, 11 వచనం. ఈ మాట దయచేసి మర్చిపోద్దు. ఒక వర్తమానము, ఒక వాగ్దానము, ఒక వచనము, అది క్యాలెండర్ ప్రామిస్ కావచ్చు, డైలీ ప్రామిస్ కావచ్చు, ఇయర్లీ ప్రామిస్ కావచ్చు, వారంలో దేవునితో మాట్లాడే వాక్యం కావచ్చు, దైవజనులు అభిషేకించబడి వర్తమానం పెళ్ళుబుకుతున్న ఇలాంటి వర్తమానాలు కావచ్చు. అది దేవుడు నీ చెవులో పడేటట్టు చేశాడంటే బైబిల్ రాస్తుంది, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యము సఫలము చేయును. My word will not come back void. అంటే ఖాళీగా నా మాటలు తిరిగి నా దగ్గరికి రావు అన్నాడు. ఇప్పుడు దేవుడు తన అద్భుతాన్ని దేంట్లో గుప్తపరిచాడు చెప్పండి? దేవుడు మన జీవితాలు మార్చే అద్భుతాన్ని ఎక్కడ దాచిపెట్టాడు? మాటలో. ఆయన మాటను సిద్ధపరిచి ఎవరిని పంపిస్తాడు? దూతను పంపిస్తాడు. ఆ అద్భుతాన్ని ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో, అంటే దూత వర్తమానాన్ని రిసీవ్ చేసుకుంటారో వారి జీవితంలో అద్భుతాలు ఆరంభం. అండి సైన్యం వస్తుందండి, వచ్చి ఆబ్రా కదా ఆబ్రా అంటారండి, అవి ఏం జరగవండి. స్టోరీ స్టార్ట్ అయ్యేది ఎక్కడ? ఎక్కడ స్టార్ట్ అవుతుంది? వినడం. నువ్వు ఎక్కడైతే దేవదూత సిద్ధపరిచిన వాక్యం, దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని తన దూతను పంపించాడు, మెసెంజర్ని పంపిస్తాడు. ఆ వర్తమానం పంపించినప్పుడు నీ దగ్గరకు వచ్చిందంటే రాసి పెట్టుకో, ఖచ్చితంగా నీకు అవసరం ఉంటే తప్ప ఖాళీగా ఆయన వాక్యం నీ దగ్గరికి దేవుడు పంపించడు. నీకు వచ్చే సమస్యలు ఎంత పెరుగుతూ ఉంటే, బాగా వినండి, ఎంత సమస్యలు పెరుగుతూ ఉంటే ఇప్పుడు ఆయన అధికారంతో శక్తితో నింపి పంపించిన వాక్కు కూడా అంత అధికారం ఏమవుతుందంట, ఆపరేట్ అవుతూ ఉంటుంది. నీ సమస్య ఎంత పెరుగుతూ ఉంటే ఈ వాక్కు అంత కార్యం చేయడం ఆరంభిస్తుంది. సమస్య ఎంత పెరిగితే వాక్కు అంత కార్యం, సమస్య ఎంత పెరిగితే వాక్కు అంత కార్యం చేస్తుంది. వినొచ్చు, మరి ఆ వాక్కు చక్కగా వినం కదా బ్రదర్ మేమని. అందుకొరకే సమస్యలు ఏమవుతాం, కృంగిపోతాం. కావాలంటే బ్లాంక్ చెక్లో రాసి పెట్టుకోవచ్చు. నువ్వు దేవుని వాక్యాన్ని సిద్ధ మనసుతో వచ్చి కూర్చొని ఉంటే తర్వాత ఏ సునామీ వచ్చినా సరే ముందే దానికి కావాల్సిన సిద్ధపాటు వాక్యము అధికారంతో దేవుడు నింపి పంపిస్తాడు. ఆ వాక్యం ఏం చేస్తుందంట? అద్భుతాలు చేస్తుంది. అద్భుతాలు ఎప్పుడైతే అనుభవిస్తావో, అందుకొరకే అలా తను తాను బయలుపరుచుకున్న దేవుని కార్యము, తను తాను ప్రత్యక్షపరచుకున్న దేవుని కార్యం పాత నిబంధనలో it is a secret. ఎట్లాంటిదంట? Secret. కానీ మన దగ్గరికి వచ్చేసరికి యేసు ప్రభువారు ఏమాడు? ఆలోచనకర్త, అద్భుతములు చేయు దేవుడు. అందుకొరకు యేసు ప్రభువారికి పేరు ప్రవక్త అయిన యెషయా భక్తుడు ప్రకటిస్తూ యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం అన్నాడు, మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం రాజ్యభారముడు, ఆశ్చర్యకరుడు, ఆలోచన ఎవరండి ఆయన? ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు అని ప్రకటించాడు. కాలం సంపూర్ణమైనప్పుడు యేసు ప్రభువారు శరీరుడు ఈ లోకానికి జన్మించాడు. ఆయన మన హృదయం విశ్వసించడం ద్వారా, మనలో జన్మించడం ద్వారా ఇప్పుడు మనకు ఎవరు సొంతం? ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు మన సొంతం అయ్యాడు. ఇదంతా ఆరంభించబడేది దేంతోనట? సిద్ధపరచబడిన దూత ఏం తీసుకొస్తాడు? వర్తమానాన్ని తీసుకొస్తాడు. ఆ మాటలో ఏముంటుంది? శక్తి ఉంటుంది. అందుకని యెషయా గ్రంథం 14వ అధ్యాయం గత వారంలో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. 24 వచనం, 14:24. ఒక్కసారట దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉంటే ఆ మాట నీకు రిలీజ్ చేస్తే ఎప్పటికెప్పటి కూడా అది ప్రపంచంలో ఏది కూడా తిరిగి రాయలేదు. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 24 వచనం త్వరగా చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకం, చూడండి ఒట్టేసి చెప్తున్నాడు, ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. నేను యోచించినట్లు, దేవుడు ఉద్దేశించింది నిశ్చయంగా జరుగుతుందండి. యోచించింది స్థిరపరచబడుతుంది. 27 చూడండి, దాని తర్వాత 27 చాలా బాగా వస్తుంది. 27 అదే అధ్యాయం 14:27 27. సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడు ఎవడో? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడు ఎవడో? బాగా వినండి. ఒక్కసారి దేవుడు ప్లాన్ చేస్తే మాటని అభిషేకముతో పదములో దేవుని శక్తి నింపి ఆయన మాట రిలీజ్ చేస్తే దాన్ని అడ్డుపడేవాడు ఎవడో, రద్దుపరిచేవాడు ఎవడో? You receive the word, word has got power to perform wonders. అద్భుతాలు జరగాలంటే నువ్వు పట్టుకోవాల్సింది ఏంటి? ఏం పట్టుకోవాలి? దేవుని మాటను పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలంటే, ప్రస్తుతం వరల్డ్ కప్ జరుగుతుంది కదండి, ఫీల్డింగ్ ఎట్లా చేస్తున్నారు చూసారా? ఎట్లా చేస్తున్నారు ఫీల్డింగ్? ఒక్క బాల్ అట, ఒక్క బాల్ కూడా బౌండరీకి పోవద్దు, ఒక్క బాల్ కూడా క్యాచ్ మిస్ అవ్వద్దు. ఈ క్యాచ్ మిస్ అవ్వద్దని పాపము వాళ్ళ ఎముకలు మిస్ అవుతున్నాయి, ఎక్కడెక్కడ పట్టకపోతున్నాయి, ఇంజరీలు అవుతున్నాయి. ప్రాణాల మీద పనంగా పెట్టి వాళ్ళ ఫోకస్ ఏంటంటే ఏది మిస్ అవ్వదట? బాల్ మిస్ అవ్వద్దు. ఏముంటుంది బాల్లో? బ్రదర్ వికెట్ అవుట్ అయితే ప్రాణాలే పోతాయి అంటారా? ఒక వికెట్ అవుతే మళ్ళీ వచ్చి ఆడడా ఏంది? నెక్స్ట్ మ్యాచ్ ఆడడా? ఆడతాడు కదా. ఒక వికెట్కి అంత ప్రాధాన్యత ఇచ్చి ఒక్క బాల్ మిస్ అవ్వద్దని చెప్పి ఫోకస్ చేస్తే మనకి ఎన్ని వాక్యాలు, ఎన్నెన్ని వాక్యాలు, ఎన్నెన్ని వాక్యాలు దేవుడు బౌలింగ్ చేస్తున్నాడా? మరి బౌలింగ్ చేస్తే మనం ఏం చేయాలా? Catch miss miss. ప్రభా మాకు అంత పట్టుకునే అంత సామర్థ్యం లేదు ప్రభా అని.
అంత బాల్ వచ్చి ముఖాన్ని కొట్టి అంత స్పీడ్గా వేస్తున్నాడా? ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్ వేస్తున్నాడా? సింపుల్గా దేవుడు పదాలు తీసుకొచ్చి ఏం చేస్తున్నాడు? అందిస్తున్నాడు. క్యాలెండర్ ప్రామిస్ పెద్ద కష్టమా అండి? డైలీ వాక్యం దేవుడు కష్టమా? విడమర్చి విశదీకరించి ముద్దను రెడీ చేసి నోట్లో పెట్టేటట్టు దేవుడు సిద్ధపరిచి పెడుతున్నాడు. రిసీవ్ చేసుకొని అప్లై చేసుకుంటే ఆ మాటకి ఏముందట? శక్తి ఉంది. తిరిగి నిరర్థకముగా ఆయన యొద్దకు మరలదు. దాని కార్యం అది ఏం చేస్తుంది? నెరవేర్చుతుంది. అది నమ్మితే, ఆ కార్యాన్ని చూస్తే ఈ సంవత్సరం ఈ 2 నెలల్లో మనం ఏం చూడాలి? గట్టిగా చెప్పండి. ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు నా దేవుడు అని చెప్పగలగాలి. అటు దేవుడు మనందరినీ సిద్ధపరచును గాక. ఇప్పుడు ఆ వాక్యాన్ని ఎప్పుడైతే మనం పొందుకోవడానికి ఇష్టపడతామో ఆ వాక్యాన్ని ఎలా నువ్వు పొందుకుంటావు? మొదటిది, దేవుని అద్భుతాలు జరిగేది దేనితోనండి? సిద్ధపరచబడిన వాక్యాన్ని నువ్వేం చేయాలి? రిసీవ్ చేసుకోవాలి. ఎలా దాన్ని, ఆ వాక్యాన్ని నువ్వు ప్రకటన ఎప్పుడైతే వర్తమానం ప్రకటిస్తున్నారో ఆ ప్రకటిస్తున్నప్పుడు వర్తమానంలో చూడండి, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం త్వరగా చదువుదాం, ముందుకు వెళ్ళిపోదాం. యెషయా గ్రంథం 66:2 త్వరగా చదువుదాం, సహకరించాల్సి మనం చేస్తున్నాం. Book of Isaiah chapter 66 verse 2 అందరం కలిసి త్వరగా చదువుకుందాం. అవన్నీ నా హస్తకృతములు, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై, ఈ ఒక్క మాటనండి, ఎలా రిసీవ్ చేసుకోవాలి? దీన మనసుతో నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాని నేనేం చేస్తా? దృష్టి వస్తుంది. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయాలి అంటే మనలో మొదటిగా ఏం చూస్తారట? వాక్యము విని దీన మనస్సు నలిగిన హృదయముతో ఆయన వాక్యానికి ఏం కావాలంట? వణుకుచుండాలంట. ఒకటి చాలా విలువైందంటే దాన్ని ఆపరేట్ చేయడానికి మనకేముంటుంది? భయం వస్తుంది. అది పలాంది, దాని కాస్ట్ తెలియనంత వరకు చాలా ఈజీగా వాడతాం. సడన్గా ఎవరైనా వచ్చి దాని కాస్ట్ ఇంత అని చెప్పారనుకో, వాడు ఏం చేస్తాం? అమ్మో అయితే దీన్ని ఇలా వాడొద్దు అని చెప్పి తీసుకెళ్ళి, ఎందుకు నువ్వు వాడడంలో భయపడతావంటే దాని విలువ తెలిసినప్పుడు దానికి ఏమవుతావు? భయపడతావు. దేవుని వాక్యం విలువైందని తెలిస్తే ఆ వాక్యానికి ఎలా ఉండాలంట? దీన మనస్సుతో విరిగిన హృదయముతో ఆయన వాక్యం విని ఏం కావాలంట? వణుకుచుండునో వాడిని నేనేం చేస్తా? దృష్టి ఉంచి నేను వాడికి ఆలోచన చెప్పి వాని జీవితాన్ని ఏం చేస్తా? మారుస్తా అంటున్నాడు. మొదటిగా నువ్వు వాక్యాన్ని <clears throat> దేవుడు సిద్ధపరిచి తన దూతను ఇచ్చి ఏం చేస్తాడు? నీకు పంపిస్తాడు. వాక్యాన్ని నువ్వు ఎలా స్పందిస్తావో, వాక్యాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటావో అక్కడ నీ అద్భుతాల ఆరంభం చోటు చేసుకుంటావు. రెండో